అయితే వన్స్ టీవీ సీరియల్స్ కెరియర్ మంచి పీక్‌లో ఉంది మీది.
హ్మ్.
కానీ చిన్న ఏజ్‌లోనే తొందరగా మ్యారేజ్ చేసుకోవడానికి రీజన్ ఏంటి? లవ్ మ్యారేజా?
ఏ లేదండి. లవ్ మ్యారేజ్ ఏం కాదు. తొందరగా తొందరగానే ఏం లేదు. మా మన ఇక్కడ సైడ్ ఎలా అంటే తొందరగా చేసేస్తారు. ఆహ్, నాకంత నాలెడ్జ్ లేదు.
అంటే మీ తర్వాత ఇంకెవరైనా మ్యారేజ్‌కి ఉన్నారా ఇంట్లో?
అహా! లేదు లేదు. నా తర్వాత ఎవ్వరు లేరు.
హ్మ్.
యాక్చువల్లీ నాకు సిస్టర్, నా ఎల్డర్ సిస్టర్ ఉండేవాళ్ళు.
హ్మ్.
బట్ she was expired అన్నమాట.
ఓహ్!
ఆహ్, తనకి తనకి కూడా ఎర్లీగానే మ్యారేజ్ అయింది.
హ్మ్.
జస్ట్ వన్ ఇయర్‌లో she was also expired.
Okay.
And తర్వాత ఏంటంటే my mom got very depressed అన్నమాట.
హ్మ్.
చాలా డిప్రెషన్‌లో ఎళ్లారు. అండ్ త్రీ ఇయర్స్
అంటే ఏదైనా హెల్త్ ఇష్యూనా మీ సిస్
హెల్త్ ఇష్యూ అంటే స్ట్రోక్ వచ్చిందండి తనకి.
ఓహ్! చిన్న ఏజ్‌లో.
సడెన్ ఆ! చిన్న ఏజ్‌లోనే తనకి. I don't know why, we don't still don't we don't know.
హ్మ్.
But stroke అంతే.
హ్మ్.
స్ట్రోక్ అనేది చెప్పారు.
హ్మ్.
అయిపోయింది. బట్ ఇంకా మా మామ్ మా మదర్ చాలా డిప్రెషన్‌లో ఎళ్లారు. దాని తర్వాత నాకొచ్చాయి మ్యాచెస్ చాలా వచ్చాయన్నమాట అంతకుముందు.
హ్మ్.
సో, నేనే రిజెక్ట్ చేశాను. రిజెక్ట్ చేసి నాకిప్పుడే వద్దు. నాకెందుకు ఇప్పుడు ఆహ్, అంటే నాకు ఈ కెరీర్ ఫార్మ్ చేయాలి, కెరీర్ చూడాలి, కెరీర్ చేసుకోవాలి ఇట్లాంటి థాట్స్ కూడా ఏం లేవు నాకప్పుడు.
హ్మ్. హ్మ్.
అంటే అంత నాలెడ్జ్ లేదు.
అంటే చిన్న ఏజ్ కదా! అదే చిన్న ఏజ్ కదా!
ఆ!
అంత తెలీదప్పుడు మీకేమి.
హ్మ్. అంత నాలెడ్జ్ లేదు. ఈ సర్టెన్ ఏజ్‌లో వచ్చిన తర్వాత మ్యారేజ్ చేసుకోవాలి, అప్పుడు చేసుకోవాలి, ఇప్పుడు చేసుకోవాలి ఇట్లాంటిదేం లేదు.
హ్మ్.
బట్ ఇంకా మా మదర్ ఫీల్ అయిపోయారు చాలా. లేదు నువ్వు అన్నీ క్యాన్సిల్ చేస్తున్నావు, ఇది తప్పు. ఆహ్, మన్ మనకు కావాలనుకున్నప్పుడు రావు.
హ్మ్.
దాటిన తర్వాత మనం ఆలోచిస్తే అది వేస్ట్ అనేసి ఎంతో ఎక్స్‌ప్లెయిన్ చేసి ఇంకా ఫీల్ అవుతుంటే, సరే they will come out of some ఆహ్, situations కదా! ఇది కొంచెం డైవర్ట్ చేస్తదేమో అనేసి ఓకే అని యాక్సెప్ట్ చేశాను.
హ్మ్. హ్మ్.
సో, అలా అయిపోయిందనమాట.
హ్మ్. సో, అలా మీ మ్యారేజ్ కదా సుఖాంతంగా జరిగింది. ఓకే. మ్యారేజ్ అయింది. వెంటనే బాబు.
ఆ! వెంటనే ఏం కాదు. ఒక త్రీ ఇయర్స్. త్రీ ఇయర్స్‌కి.
త్రీ ఇయర్స్. ఓకే. త్రీ ఇయర్స్. కానీ బాబు పుట్టాక మీరు కొంచెం బ్రేక్ ఇచ్చారు కదా!
ఆ! బ్ర బ బాబుకి ఒక బాబుకసలు బ్రేక్ లేదండి నాకు.
హ్మ్.
బాబుకి ఆహ్, నేను నైన్ మంత్స్ కన్సీవ్ ఉండి కూడా నేను నైన్త్ మంత్‌లో వచ్చి కూడా వర్క్ చేశాను నేను.
నైన్త్ మంత్‌లో కూడా చేసారా?
ఆ! నేను నాకు ఆహ్, నాకు ఆ ప్రకారమే స్క్రిప్ట్ రాసుకున్నారు. మన అభిషేకం వాళ్ళు కానివ్వండి, ఆటో భారతి చేస్తున్నానప్పుడు జెమినీలో.
ఓకే. ఆ!
నాకు ప్రెగ్నెన్సీ సీన్స్ పెట్టారు.
హ్మ్.
ఆహ్, మళ్ళీ డెలివరీ కాంగా డెలివరీ సీన్స్ పెట్టారు.
ఓహ్! మిమ్మల్ని హాస్పిటల్‌లో కూడా వదిలిపెట్టలేదా?
హాస్పిటల్‌లో కాదు. డెలివరీ అయిన తర్వాత బేబీతో షూట్ అట్లాంటివి. మా బేబీని యూజ్ చేయలేదు. వాళ్ళు వేరే separate baby.
హ్మ్. Okay. Okay.
But నాకు నిజంగా ఆహ్, దేవుడు ఆహ్, బ్లెస్సింగ్స్ అనుకోవాలో ఏమో, టచ్ వుడ్ చెప్పొద్దు. అలా నేను నిజంగా ఫీల్ అయ్యానండి. చాలా హ్యాపీగా అనిపించింది. నాకు కన్సీవ్ ఉన్నప్పటి సీన్స్ కూడా నాకు రాసుకొని నన్ను నాతోనే అలా చేయించుకోవడం.
హ్మ్.
మళ్ళీ అంటే అందరికీ అలాంటి
ఆ! అది నిజంగానే ఒక హానర్, ఒక అదృష్టం అనుకోవాలి. జనరల్‌గా అరుదుగా జరుగుతాయి ఇలాంటివన్నీ. మీరెప్పుడైనా అంటే మెమోరీస్‌గా ఎప్పుడైనా ఇప్పుడంటే మనకి యూట్యూబ్ చానెల్స్‌లో అన్నీ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఎప్పుడైనా మిమ్మల్ని మీరు అలా కూడా చూసుకోవచ్చు సరదాగా.
అవునవును.
హ్మ్.
అవును.
కానీ బాబు పుట్టిన తర్వాత కాకుండా తర్వాత సెకండ్ బేబీకా మీరు బాగా బ్రేక్ ఇచ్చారు?
యాహ్! అండి. సెకండ్ బేబీకి బ్రేక్ ఇచ్చాను. కొంచెం నాకు ఆహ్, ప్రాబ్లమ్ అయిందనమాట.
ఓకే.
కన్సీవ్‌లో కానివ్వండి, మళ్ళీ ఆహ్, డెలివరీ తర్వాత కూడా నాకు కొంచెం I face some issues.
హ్మ్.
దానివల్ల టేకెన్ బ్రేక్ అనమాట. లేకపోతే ఇంకా నేను కంటిన్యూ చేసేదాన్ని. నేను హాస్పిటల్‌లో బెడ్ మీద పడుకున్నప్పుడు కూడా నాకు ఆఫర్స్ వచ్చేవి.
ఓహ్!
I was literally నా కళ్ళలో నుంచి ఇలా వాటర్ పోయేవన్నమాట. అబ్బా! నేను ఇలా పడుకున్నానే, నేను ఏంటి ఇలాగా వర్క్ చేయలేకపోతున్నాను. నేను బెడ్ మీద ఉన్నాను. ఇలా నాకు ఆఫర్స్ వస్తున్నాయి అని. ఆహ్, నాకు అంటే నాకు ఇది చ ఇది ఇంపార్టెంట్. నా పర్సనల్ లైఫ్ కూడా చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఫస్ట్ నాకు పర్సనల్ లైఫ్ అయితే ఇది నాకు second. These are my life అంతే. I can't ఆహ్, ఇది అన్నమాట.